హ్మ్.
ఏమైంది మళ్ళీ మొన్న గెలవలే, తెలంగాణలో గెలవలే.
ఎక్కడ? తెలంగాణలో గెలిచింది.
అదే ఎప్పుడు అది కాదు, ఆంధ్ర శాంతం జీరో అయిపోయింది.
కానీ ఆంధ్రాలో జీరోనే కదా ఇంకా. హ్మ్. హ్మ్.
ఇక ఆంధ్రాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం ఓటర్ ఎక్కడికి పోలేదుగా.
వాళ్ళకిప్పుడు సరైన పీసీసీ అధ్యక్షుడే లేడు.
ఇప్పుడు తెలుగుదేశం ఓటర్ ఎక్కడికి పోలేదుగా.
హ్మ్.
మొన్న కూడా వాళ్ళ ఓటు వాళ్ళు 40 ఓట్లు వాళ్ళకి వచ్చినాయి.
హ్మ్.
అంతకుముందు వచ్చినటువంటి 10 ఓట్లు పోయినాయి.
హ్మ్.
2014లో వచ్చిన 10 ఓట్లు పోయినాయి, అంతే తప్పించి పోలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఒక్క టర్ము 2 టర్ములకి పార్టీ పోయేటట్టయితే 2 టర్ములు 2004 2009లో ఓడిపోయింది తెలుగుదేశం, 2014లో ఎట్ట గెలిచింది ప్రాక్టికల్గా?
హ్మ్. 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 రాష్ట్ర విభజన కలిసొచ్చింది ఒక రకంగా.
ఇప్పుడు అదే ఎట్లా కలిసి రావాలి లెక్క ప్రకారం అయితే.
రాష్ట్ర విభజన కలిసొచ్చింది. ఒకవేళ విభజన జరిగి ఉండకపోతే గెలవలేకపోదురేమో. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదేమో అప్పుడు.
విభజన జరగకపోతే తెలుగుదేశం అధికారంలోకి వచ్చేదేమో, ఈయన తొందరపడ్డాడేమో, చెప్పలేం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్ర విభజన సందర్భం
హ్మ్. అంటే అప్పుడు కాంగ్రెస్ మీద అంత కోపం ఏం లేదు కదా! విభజన తర్వాత కాంగ్రెస్ మీద ఒకేసారి యాంటీ అయిపోయింది ఆంధ్రప్రదేశ్.
అవును, అప్పుడు వైసీపీ ఉందిగా, వైసీపీకి వెయ్యాలిగా, ఎందుకు ఇటుకొచ్చారు జనం?
విడగొట్టేసారు రాష్ట్రాలని. హ్మ్. హ్మ్.
ఇంకోటి రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పిన వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి బలం అనేది ఉంది దానికి.
హ్మ్.
ఆ బలం అనేటువంటిది అదనం అంటే వైసీపీ లాగా 45% పైన బలం అనేది అసలు వాళ్ళు ఊహించలేదు.
హ్మ్.
గతంలో కాంగ్రెస్ పార్టీకి 30 ఓట్లుంటే తెలుగుదేశం పార్టీకి 35 ఓట్లుండే.
హ్మ్.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు 35 తెలుగుదేశానికి ఉండే, ఇదే కాంగ్రెస్కు ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్కు 30 ఉంటే తెలుగుదేశానికి 35 ఉండే.
హ్మ్.
మధ్యలో వచ్చిన తటస్థులు లెక్క అయ్యేది.
హ్మ్.
తర్వాతకు వచ్చేటప్పటికి Telugu Desam party vote bank NT Rama Rao మరణం అప్పటి నుంచి డౌన్ఫాల్ అవుతా వచ్చింది, డౌన్ అవుతా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ డౌన్ అవుతా వచ్చిన వాళ్ళు తటస్థులుగా మారారు.
హ్మ్.
ఆ తటస్థులే కాపు సామాజిక వర్గం కావచ్చు, ఇతర ఏది బ్రాహ్మణ, వైశ్య వీళ్ళందరూ కూడా తటస్థ ఓటర్లుగా ఉన్నారు.
హ్మ్. అవును.
వీళ్ళేం పర్మనెంట్గా తెలుగుదేశం